ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
మాఘపురాణము 12వ అధ్యాయము. శూద్ర దంపతుల కథ. వశిష్ఠ మహర్షి దిలీపునితో, మహారాజా, మరి ఒక కథను వినుము. సుమందుడు అనడి శూద్రుడొకడుండెడివాడు. అతడు ధనధాన్యాదుల సంపాదనపై మిక్కిలి ఇష్టము కలవాడు. ఇవి చాలక వడ్డీ వ్యాపారములు కూడా చేయును. ఎంత సంపాదించున్నను ఇంకనూ సంపాదించలేకపోవచ్చున్నానని విచారించును. వాని భార్య పేరు కుముద. ఆమె దయావంతురాలు. ఒకనాటి రాత్రి శుచివ్రతుడను బ్రాహ్మణుడు వారింటికి వచ్చెను. అమ్మా, నేను బాటసారిని, అలసిపోయి ఉన్నాడను. చలి చీకటి మిక్కుటములుగా ఉన్నది. ఈ రాత్రికి మీ ఇంట పడుకునే అవకాశమిమ్ము. ఉదయముననే నేను వెళ్ళిపోయేదను అని కుముదనడిగెను. ఆమెయు వాని స్థితికి జాలిపడి అంగీకరించెను. ఆమె అదృష్టమో బ్రాహ్మణుని అదృష్టమో యజమానియగు సుమందుడు వడ్డీల వసూలుకై గ్రామాంతరము పోయి ఉండెను. కుముద బ్రాహ్మణునకు గొడ్ల సావిడిలో ఒక చోట బాగు చేసి కంబళి మునగు వారినిచ్చి పాలను కూడా కాచి ఇచ్చెను. ఆ బ్రాహ్మణుడు ఉదయమునే లేచి హరినామస్మరణ చేయుచు శ్రీహరి కీర్తనలను పాడుతుండెను. కుముద, స్వామి, మీరెచ్చటి నుండి వచ్చుచున్నారు, ఎచ్చటికి పోవచ్చున్నారు అని అడిగాను. అప్పుడు ఆ విప్రుడు, తుంగభద్రా తీరము నుండి శ్రీరంగ క్షేత్రమునకు పోవచ్చున్నాను. మాఘమాసమున నదీస్థానము చేసిన పుణ్యము కలుగును. అందులకై ఇట్లు వచ్చినట్టు సమాధానమునిచ్చెను. ఆమె అడుగుగా మాఘమాస స్థానమహిమను చెప్పెను. కుముదయు మాఘస్థానము చేయుటకై నదికి పోవలేనని అనుకొనెను. తానును ఆ బ్రాహ్మణుడితో నదికి పోయి స్నానము చేసి రావాలని అనుకొనెను. తన అభిప్రాయమును చెప్పగా బ్రాహ్మణుడు సంతోషముతో అంగీకరించెను. యజమాని సుమంతుడింటికి వచ్చెను. కుముద నదీస్థానమునకు పోవచ్చుంటునని భర్తకు చెప్పాను. సుమంతుడు, నదీస్థానం వలదు, అనారోగ్యం కలుగును, పూజకు అనారోగ్యమునకు ధనవ్యయమగును అని అడ్డగించెను. కుముద భర్తకు తెలియకుండా బ్రాహ్మణునితో నదీస్థానమునకు పోయెను.
సుమంత్రుడు కూడా భార్యను వెంబడించి నదికి పోయెను. నదిలో స్నానము చేయుచున్న ఆమెను కొట్టబోయి నదిలో పడి శరీరమును తడుపుకొనెను. ఈ విధముగా ఆ దంపతులకు మాఘమాసమున నదీ స్నానమైనది, పుణ్యము కూడా కలిగినది. సుమంతుడు భార్యను తిట్టుచూ కొట్టుచూ ఇంటికి తీసుకుని వచ్చాను. ఆ బ్రాహ్మణుడు స్నానము చేసి దేవతార్చన చేసుకొని తన దారిని తాను పోయెను. కొంతకాలమునకు సుమంతుడు వారి భార్యయు మరణించిరి. యమభటులు వారిని యమలోకమునకు కొనిపోయిరి. ఈ లోపల విష్ణుదూతలు విమానముపై వచ్చి కుముదను విమానం ఎక్కించుకొని ఆమె భర్తను యమభటులకు విడిచిరి. అప్పుడు కుముద, విష్ణుదూతలారా, నా మాటలను వినుడు. నా భర్త చేసిన పాపములకు ప్రతిఫలముగా యమలోకమునకు తీసుకుని పోబడుతున్నాడు. అతని భార్యనగు నేనును వానికి భయపడి ఏ పుణ్యకార్యమును చేయలేదు. అందువలన నేనును నా భర్తతో పాటు యమలోకమునకు పోవలసి ఉన్నది. మరి నన్ను విష్ణులోకమునకు ఎలా కొనిపోతున్నారు అని అడిగాను. అప్పుడు విష్ణుదూతలు, అమ్మా, నీవు దుష్టుని భార్యవై వాని సహధర్మచారిణిగా నరకమునకు పోవలసి ఉన్నను నీ భర్త దుష్కార్యములతో నీకెట్టి సంబంధమును లేదు. నీ భర్త చేయు చెడు పనులు నీకిష్టము కాకున్నను భయం వలన కానీ పతిభక్తి వలన కానీ నీ భర్తకు నీవు ఎదురు చెప్పలేదు. కానీ మనసులో వాని పనులకు నీవు వ్యతిరేకివి. ఇందువల్ల నీవు పాపివి కావు. ఇంతేగాక మాఘమాస స్థానమును కూడా మనఃపూర్వకముగా భక్తితో చేసితివి. కావున నీవు పుణ్యమునందితివి. నీ భర్త అట్లు కాదు. కావున నీవు విష్ణులోకమునకు తీసుకుని పోబడుతున్నావు. నీ భర్త తన దుష్కర్మలకు తగినట్లుగా యమలోకమునకు పోవుచున్నాడని పలికిరి. అప్పుడు ఆమె, నన్ను లాగుతూ నా భర్తయు నీటిలో మునిగాడు కదా, మా పెనుగులాటలో 3 సార్లు ఆయనయు నీట మునిగి లేచెను కదా. బలవంతముగా చేసినను ఇష్టము లేక చేసినను మాఘమాసస్థానము పుణ్యప్రదమందురు కదా. ఆ విధముగా చూచినచో నాపై కోపమున నన్ను పట్టుకొని నీటిలో ముమ్మారు మునిగి లేచిన నా భర్తకు మాఘస్థాన పుణ్యము రావలెను. ఆయనయు నాతో పాటు విష్ణులోకమునకు రావలెను కదా అని విష్ణుదూతలు ఆమెకు సమాధానము చెప్పలేకపోయిరి. యమదూతలతో యమలోకమునకు పోయి ప్రాణుల పుణ్యపాపముల పద్దును వ్రాయు చిత్రగుప్తుని వద్దకు పోయిరి. తమ సమస్యను చెప్పి పరిష్కారం అడిగిరి. అప్పుడు చిత్రగుప్తుడును సుమంతుని పుణ్యపాపముల పట్టికను చూచెను.
సుమందుని పట్టికలో అన్నీయూ పాపములే. కానీ మాఘమాసమున నదిలో స్నానము చేయుచున్న భార్యను కోపముతో కొట్టబోయి నదీ జలమున పడుటయు, నీటిలో మునుగుచున్న ఆమెను పట్టుకొని తీరమునకు తీసుకుని రావలయుండు ప్రయత్నమున నీటిలో పలుమార్లు మునిగి లేచుట వలనను, ఇతడు ఇష్టము లేకున్నను అతర్కితముగా బలవంతముగా మాఘమాసమున నదిలో పలుమార్లు మునుగుటచే వీని పాపములు పోయి విష్ణులోక ప్రాప్తి పొందవలసి ఉన్నదని చిత్రగుప్తుడు నిర్ణయించెను. విష్ణుదూతలు కుముద తెలివితేటలకు ఆశ్చర్యపడిరి. కుముదను ఆమె భర్తను విష్ణులోకమునకు గునిపోయిరి. దిలీప మహారాజా, అతర్కితముగా బలవంతముగా ఒక్క మారు చేసిన మాఘస్థాన ఫలమునకు ఫలముగా పూర్వము చేసిన పాపములు పోయి విష్ణులోకమును చేరు పుణ్యము వచ్చునదన్నచో మాఘమాసమంతయు నదీస్థానము చేసి ఇష్టదేవతార్చనము చేసి మాఘపురాణమును చదువుకొని యథాశక్తి దానములు చేసిన వారికి పుణ్యము ఎంత ఉండునో ఆలోచింపుము. మానవుడు తెలిసి గాని తెలియక గాని బలవంతముగా దుష్కార్యములు చేసిన పాపమునందును. అట్లే పై విధముగా చేసిన సత్కార్యము పుణ్యమునిచ్చును. విచారింపగా కర్మ పరంపరాగతమైన మానవ జన్మ దుఃఖభూయిష్టము, పాపబహుళము. ఇట్టి వారికి చెడు కార్యములందు ఆసక్తి లేదా చెడు పనులు చేయు వారితో సాంగత్యము కలుగుట సహజము. తప్పనిసరి అయిన పాపకార్యములకు దూరము కాలేని వారు సత్సాంగత్యమును పొందవలెను. అది సాధ్యము కానిచో సత్కార్యములు చేయు వారితో కలియుటకు ప్రయత్నింపవలెను. తన పనులను నూరింటినైనను వదలి మాఘమాస స్థానమును చేయవలెను. అట్లు కాక స్థానము, పూజ, దానము లేక కేవలము ప్రాణయాత్ర నడిపిన అధముడు నరకమును చేరును. మాఘమాసమున ఒక దినమైనను స్నానము, పూజ, పురాణ శ్రవణము, దానము యథాశక్తిగా పాటించిన వాడు పైన చెప్పిన కుముదా సుమందుల వలె విష్ణులోకమును పొందుదురు. మాఘమాసమున ప్రయాగలో స్థానము మున్నగునవి చేసిన వానికి పునర్జన్మ ఉండదు, వానికి మోక్షమే కలుగును. ప్రయాగ ఎందే కాక మాఘమాసమున కావేరి, కృష్ణవేణి, నర్మద, తుంగభద్ర, సరస్వతి, గోకర్ణ, ప్రభాస, శోణభద్ర, గౌతమి, తామ్రపర్ణి ఇత్యాది నదుల యందు స్నానము చేసినను కూడా ఇంతటి పుణ్యమే కలుగును. మానవులందరూ వారెట్టివారైనను మాఘస్థానము, పూజ, పురాణ శ్రవణము, దానము వీరినన్నింటిలో కొన్ని గాని యథాశక్తిగా చేయుటయే వారికి పాపతరుణోపాయము, మోక్షప్రాప్తి సాధనము అని వశిష్ఠ మహర్షి దిలీప మహారాజునకు వివరించి చెప్పెను.
శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.